Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనం మటన్ లివర్తో కర్రీ తయారు చేసుకుందాము. ముందుగా వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో మనకు కూరకు సరిపడంత ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ వేసి కాసేపు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని ఆనియన్స్ కూడా మంచిగా మనకు ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవంతా కాసేపు అన్నీ వేయించుకోవాలి. తర్వాత ఆనియన్స్ తొందరగా వేగడానికి కొంచెం ఉప్పు వేసుకొని కాసేపు కలుపుకోవాలి. ఆనియన్స్ వచ్చేసి ఇలా ఎర్రగా వేగిన తర్వాత అందులోకి మనం తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న వెంటనే కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకొని కాసేపు బాగా టమోటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అందులోకి తగినంత పసుపు, ధనియాల పొడి, అలాగే కారం పొడి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసి మనము కొన్ని వాటరు వేసుకొని మసాలా మాడిపోకుండా వేయించుకోవాలి. తర్వాత ఈ మసాలా అంతా బాగా వేగిన తర్వాత మటన్ లివర్ కూడా వేసి కాసేపు చిన్న మంట పైన ఉడికించుకోవాలి. తర్వాత అందులో వచ్చేసి కొంచెం తగినంత పెరుగు వేసుకోవాలి. పెరుగు కూడా వేసిన తర్వాత మనకు ఆయిల్ పైకి వచ్చేంత వరకు కాసేపు కూరని ఉడికించుకోవాలి. ఇలా కూర కొంచెం ఉడికిన తర్వాత మనము ఇందులో తగినన్ని నీళ్లు పోసి బాగా ఉడికించుకోవాలి, మటన్ లివర్ అంతా కొంచెం ఉడికేంత వరకు. ఈ కర్రీ వచ్చేసి చపాతీకి, అలాగే రొట్టెలకి, రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా కూర అంతా బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులో మనము తగినంత కొత్తిమీర వేసుకొని కలిపేసి స్టవ్ ఆపేసుకోవడమే. ఎంతో రుచికరమైన మటన్ లివర్ కర్రీ రెడీ. అప్పుడప్పుడు పిల్లలకి ఇలా కర్రీ చేసి పెడుతుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.